Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇంటింటి రామాయణం సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో అవని వాళ్ళని వ్రతానికి పిలవడానికి పార్వతి ఇంటికెళ్తుంది. అయితే అక్కడ అక్షయ్ని చూసి షాకవుతుంది పార్వతి. కాని అవని రాజేంద్ర సర్ది చెప్పడంతో పార్వతి కూడా పెద్దగా రియాక్ట్ అవ్వదు. ఇక వ్రతానికి రావాలని అక్షయ్కి చెప్పడంతో ఫైర్ అవుతాడు. ఏం జరిగినా సరే వ్రతానికి వచ్చే సమస్యే లేదని తేల్చి చెబుతాడు అక్షయ్. ఇంకోవైపు తమ కంపెనీని దివాలా తీయించినవాడ్ని శ్రీకర్ పట్టుకుంటాడు. ఇలా ఈరోజు ఎపిసోడ్లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. ఇంటింటి రామాయణం సీరియల్ August ఇరవై మూడు ఎపిసోడ్లో రే అక్షయ్, నువ్వు ఇక్కడ ఉన్నావేంట్రా అని పార్వతి షాకవుతుంది. అమ్మా అంటే అది అది అని అక్షయ్ నీళ్లు నములుతాడు. అత్తయ్య, ఆయన రెండు నెలల నుంచి ఇక్కడే ఉంటున్నారు అంటుంది అవని. అవును, పార్వతీ అక్షయ్కి ఈ మధ్య ఒంట్లో బాగోలేకపోతే మేమే ఇక్కడికొచ్చి ఉండమన్నాం అని రాజేంద్ర చెబుతాడు. మేము పిలిచినా కూడా వెంటనే ఆయన రాలేదు అత్తయ్యా. ఇక్కడ ఉంటే ఆయన మంచి చెడ్డలు చూసుకోవడానికవుతుందని మేము బలవంతం చేస్తేనే వచ్చారు. ఆయనకి ఇష్టం లేకుండానే వచ్చారు. ఇందులో ఆయన తప్పేం లేదు. మేమే ఈ విషయం దాచాం. మమ్మల్ని క్షమించండి అని అవని అంటుంది. అవునమ్మా, ఈ విషయం చాలాసార్లు చెబుదామనుకున్నా కాని అంటాడు అక్షయ్. అయినా మొగుడు పెళ్ళాలు ఒకే ఇంట్లో కలిసుండటం తప్పా పార్వతీ? మనకేలాగో ఆ ప్రాప్తం లేదు. వాడు కూడా నీ బాటలోనే ఉన్నాడు. వాణ్ణి ఇక్కడ ఉంచడానికి మేము చాలా శ్రమపడ్డాం. ఇప్పుడు కూడా వాడు ప్రేమతో ఉండలేదు, కూతురి బాధ భరించలేక ఉన్నాడు అని రాజేంద్ర అంటాడు. ఆ విషయాల గురించి మాట్లాడటానికి నేను ఇక్కడికి రాలేదు. ఎవరూ నాకు సంజాయిషి చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను ఒక ముఖ్యమైన పనిమీద వచ్చానండి. నువ్వు చెప్పినట్లే కొత్తగా పెళ్లైన జంటచేత సత్యనారాయణ వ్రతం చేయించడం మంచిది. అది మన సంప్రదాయం కూడా. అందుకే ఇద్దరిచేత వ్రతం చేయిస్తున్నాను. పంతులుగారిని అడిగితే ఎల్లుండి చాలా మంచి రోజుని చెప్పారు. అవని కుంకుమ భరిణ తీసుకురా అమ్మా అని పార్వతి అసలు మ్యాటర్ చెబుతుంది. ఎల్లుండు మన ఇంట్లో జరిగే సత్యనారాయణస్వామి వ్రతానికి మీరందరూ తప్పకుండా రావాలి అంటూ అవనికి బొట్టు పెట్టి మరీ పిలుస్తుంది పార్వతి. మనం చేసుకునే శుభకార్యానికి మేము రాకుండా ఎలా ఉంటామత్తయ్యా? తప్పకుండా వస్తాం.
అని అవని అంటుంది. వ్రతానికి తప్పకుండా రండి అని స్వరాజ్యానికి కూడా బొట్టు పెడుతుంది. అలాగే వదినగారు, ఇది కల నిజమా అనిపిస్తుంది. మొన్నటి వరకు మిమ్మల్ని చూస్తే ఎంతో భయమేసేది. కాని ఇప్పుడు మీరు ఇలా ప్రశాంతంగా మాట్లాడటం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మీరు ఇలాగే ఉండండి, మీలో ఆ నవ్వు ఎప్పుడూ చెదిరిపోకూడదు అంటుంది స్వరాజ్యం. అక్షయ్ వ్రతంలో కూర్చునేవాళ్లకి పెళ్లికొడుకు తరపువాళ్లు అమ్మాయికి, పెళ్లికూతురు తరపువాళ్లు అబ్బాయికి బట్టలు పెట్టడం అనేది ఆనవాయితీ. కాబట్టి ప్రణతి తరపున నేను మీనాన్న, భరత్ తరపున నువ్వు, అవని వచ్చి పూజలో కూర్చున్నవాళ్లకి బట్టలు పెట్టాలిరా అని పార్వతి చెప్పగానే అక్షయ్ బయటికెళ్ళిపోతాడు. మీరేం టెన్షన్ పడక్కర్లేదు, అక్షయ్ నేను చెప్తే వింటాడు, నేను వాడితో మాట్లాడుతాను అంటుంది పార్వతి. అత్తయ్యా, మీరు ప్రణతి భరత్ల చేత వ్రతం చేయిస్తున్నందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. Thanks అత్తయ్యా అని అవని అంటుంది. ఈ శుభకార్యాన్ని జరిపించాలని ఆలోచన చేసింది, నన్ను ఒప్పించింది నువ్వే కదా. నేనే నీకు thanks చెప్పాలి. నేను అక్షయ్తో మాట్లాడి వస్తా, మీరు తప్పకుండా వస్తారు కదా అంటుంది. భార్యామణి చెప్పిన తర్వాత కాదనే ధైర్యం భర్తలకి ఉండదు శ్రీమతిగారు. తప్పకుండా వస్తాం అంటాడు రాజేంద్ర. రేయ్, నువ్వు అవని భరత్ తరపున బట్టలు పెట్టాలంటే ఏం మాట్లాకుండా బయటికి వచ్చేశావేంట్రా అంటుంది పార్వతి. భరత్ ప్రణతిని పెళ్లి చేసుకోవడమే నాకు ఇష్టం లేదు. వాళ్ల పెళ్లికి కూడా నేను అక్కడ లేకుండా వచ్చేశాను. నా చెల్లిని వాడు చేసుకోవడమే ఇష్టం లేనప్పుడు వాడి తరపున పూజలో కూర్చోమంటావేంటమ్మా? మతి ఉండే మాట్లాడుతున్నావా అని ఫైరవుతాడు. రే, నువ్వు అవనిమీద ఉన్న కోపాన్ని నీ చెల్లెలిపైనా తన భర్తపైనా చూపించడమేంట్రా? వాళ్ళు వాళ్ళ జీవితాలు ఆ దేవుడి చూపుతో చల్లగా ఉండాలని చేస్తున్న శుభకార్యంరా ఇది అని పార్వతి అంటుంది. శుభకార్యం కాదు, నాకు ఇష్టంలేని కార్యం. నేను అవనితో కలిసి రావడం, తనతో కూర్చొని వ్రతం జరిపించడం జరగని పని. ఈ విషయంలో నువ్వే కాదు ఎవరు చెప్పినా నేను వినేదే లేదు, వచ్చేదే లేదు అని అక్షయ్ అంటాడు. రేయ్, ఈ పంతాలు పట్టింపుల వల్ల ఏమైనా ఉపయోగముందా చెప్పరా? ఉపయోగం ఉందా అని అడుగుతున్నాను అంటాడు రాజేంద్ర. మీకు ఉపయోగం ఉంటే మీరు చేసుకోండి, అంతేకాని నాకు చెప్పడానికి కాని నన్ను మార్చడానికి కాని ప్రయత్నించకండి అని అక్షయ్ అంటాడు. ఏంట్రా నీ మూర్ఖత్వం? అవనిని శత్రువులా చూసిన మీ అమ్మే అవని మంచితనాన్ని అర్థం చేసుకుని మనసు మార్చుకుంది. అలాంటప్పుడు నువ్వు కూడా నీ భార్యని, అమ్మని అర్థం చేసుకోకుండా మొండి పట్టుదలకి పోతున్నావేంట్రా?
ఎవరు మారినా నువ్వు మాత్రం మారవా అని రాజేంద్ర ఫైరవుతాడు. మారను, నన్ను ఎవరూ మార్చలేరు. మీరు అనుకున్నట్లుగా అమ్మా అవని మంచితనాన్ని అర్థం చేసుకుని మారలేదు. అవని నా చెల్లెల్ని, తమ్ముళ్ళని మిమ్మల్ని మార్చేసినట్లే మా అమ్మని కూడా మార్చేసింది. ఇప్పుడు ఒకవైపు నా కూతుర్ని, మరోవైపు మా అమ్మని అడ్డం పెట్టుకుని నన్ను కూడా మార్చాలని చూస్తుంది. జరిగినవన్నీ మర్చిపోయి చేతకానివాడిలా అన్నింటికీ తలూపడానికి నేనేమైనా పిచ్చివాడ్ని అనుకుంటున్నారా అని అక్షయ్ అంటాడు. చూడండి, మీరు ఆవేశంలో అర్థం లేకుండా మాట్లాడుతున్నారు. అత్తయ్యగారు చేస్తున్న వ్రతం మనకోసం కాదండి, పెళ్లి అయిన మీ చెల్లెలి కోసం. నాకోసం కాకపోయినా మీ చెల్లెలి కోసం కూడా ఆలోచించరా మీరు అంటుంది అవని. ఇప్పుడు నా చెల్లెలి కోసం ఆలోచించమంటున్నావ్, తర్వాత నీ తమ్ముడి గురించి ఆలోచించమంటావ్. చెయ్యాల్సిందంతా చాలా తెలివిగా చేశావ్. చేసింది చాలదు అన్నట్లు ఇంకా నీ నాటకాలు, తెలివితేటలు నా దగ్గర ప్రదర్శించకు అని అక్షయ్ నోరుపారేసుకుంటాడు. అక్షయ్, జరిగిన తప్పుల విషయం పక్కనపెట్టి మమ్మల్ని నువ్వు ఎందుకు అర్థం చేసుకోవడం లేదురా అంటుంది పార్వతి. అర్థం చేసుకోవాల్సిన అవసరం కానీ నీలాగా మారిపోవాల్సిన అవసరం కానీ నాకు లేదమ్మా అంటాడు. రేయ్, ఈ అమ్మకోసం ఏమైనా చేస్తానంటావు కదరా, ఈ అమ్మ చెప్పినా కూడా వినవా అంటుంది. నీ మాట విన్నాను కాబట్టేనా మాటకి విలువలేకుండా పోయి అందరి ముందు వెదవని అయిపోయాను. ఇప్పుడు నీ మాట విని మరోసారి నన్ను అలా చేయాలనుకుంటున్నావా అంటాడు. అక్షయ్, నేను చెప్పేది కొంచెం అని పార్వతి అనగానే, ఏం చెప్పినా నేను వినేది లేదమ్మా. నేను నీ మాట విని నువ్వు చెప్పినట్లు చేశాను కాబట్టి ఇప్పుడు నువ్వు కూడా నా మాట విని నాకు ఏం చెప్పడానికి ప్రయత్నించొద్దు. తల్లి మాట వినాలని నువ్వు అనుకున్నట్లే కొడుకు మాట తల్లి వినాలని నాకు ఉంటుంది కదా. నాకింకేం చెప్పొద్దమ్మా ప్లీజ్ అని అక్షయ్ వెళ్ళిపోతాడు. అత్తయ్య, ఆయన అలా మాట్లాడారని మీరేం బాధపడకండి. ఇది దేవుడి కార్యం కాబట్టి మీరు కోరుకున్నట్లే అంతా మంచిగా జరుగుతుంది. మీరేం కంగారుపడకండి అంటుంది అవని. వెళ్ళొస్తాను అని పార్వతి బయలుదేరుతుంది. ఎదుటివాళ్ల అమాయకత్వాన్ని చూసి జాలిపడాలే తప్ప వాళ్ల మూర్ఖత్వాన్ని చూసి బాధపడకూడదమ్మా. వాడేదో నోటికొచ్చినట్లు మాట్లాడాడని నువ్వేం బాధపడకమ్మా అని అవనితో అంటాడు రాజేంద్ర. మరోవైపు శ్రీకర్ తన ఫ్రెండ్తో కలిసి కారులో వెళ్తూ ఉంటాడు. నువ్వు చాలా కొత్తగా కనిపిస్తున్నావురా. అవున్రా, కొత్తగా అంటే చాలా హ్యాపీగా కనిపిస్తున్నావురా. మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఎప్పుడూ డిస్టర్బ్గా కనిపించేవాడివి, కాని ఇప్పుడు టెన్షన్ రిలీఫ్గా కనిపిస్తున్నావ్ అని శ్రీకర్తో అంటాడు తన ఫ్రెండ్. అవునురా, ఒక ఫ్రాడ్ గాడ్ని మంచోడు అనుకుని మా అమ్మ మా సిస్టర్ని వాడికిచ్చి పెళ్లి చేయాలని చూసింది. కాని మా వదినవాడు పెద్ద మోసగాడని తెలుసుకుని వాళ్ళ ఫ్యామిలీని అరెస్ట్ చేయించి నా చెల్లెలు ప్రేమించినా మా వదిన తమ్ముడితో తన పెళ్లి చేయించిందిరా. నా చెల్లి జీవితం స్పాయిలవ్వనందుకు నాకు చాలా సంతోషంగా ఉందిరా అంటాడు శ్రీకర్. నువ్వు మీ వదిన గురించి చాలాసార్లు చెప్పావ్. మీ వదిన చాలా గ్రేట్ రా అని ఫ్రెండ్ అంటే గ్రేట్ కాదు, తను దేవతరా అంటాడు శ్రీకర్. ఇక శ్రీకర్ కారు ఆపగానే అక్కడ అక్షయ్ చేత దొంగ సంతకాలు పెట్టింది. కంపెనీని దివాలా తీయించినవాడు కనబడతాడు. దీంతో డైరెక్టుగా వెళ్ళి వాడి కాలర్ పట్టుకుంటాడు శ్రీకర్. రే ఎవర్రా నువ్వు నా కాలర్ పట్టుకున్నావేంటి అని అడిగితే, మా అన్నయ్యతో దొంగ సంతకాలు పెట్టించి మా కంపెనీని దివాలా తీయించింది నువ్వే కదరా అని శ్రీకర్ నిలదీస్తాడు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావ్? మీ కంపెనీని నేను దివాలా తీయించడమేంటి అని వాడు బుకాయిస్తాడు. నీతో పాటు నీ పార్టనర్ ఉండాలి, వాడెక్కడా అని లాగి ఒక్కటిస్తాడు శ్రీకర్. నాకేం తెలీదు. ఏయ్ కొడుతున్నావేంటి, నేనెవరో తెలుసా అంటాడు. తెలుసురా, డబ్బుకోసం లుచ్చా పనులు చేసే బద్మాష్గాడివి. చెప్పరా వాడెక్కడా? మర్యాదగా నీ పార్ట్నర్ ఎక్కడున్నాడో చెప్పు అని శ్రీకర్ వాయించేస్తాడు. నాకేం తెలీదని చెబుతున్నా కదా, నేను అలాంటివాణ్ణి కాదు. వదలకపోతే పోలీసులకి ఫోన్ చేస్తాను అని బెదిరిస్తాడు. నువ్వు ఫోన్ చేయడం కాదురా, నేనే చేసి నిన్ను జైల్లో వేయిస్తాను. నీచేత నిజం ఎలా చెప్పించాలో నాకు బాగా తెలుసు అని వాడ్ని కారులో ఎక్కించి తీసుకెళ్లిపోతాడు శ్రీకర్. మరోవైపు భానుమతి ఏదో ఆలోచిస్తూ ఉంటే ఏంటే ముసలి నీ మొగుడి గురించి ఆలోచిస్తున్నావా అంటాడు కమల్. నేను నా మొగుడి గురించి ఆలోచిస్తే తప్పేంట్రా? నా మొగుడు నీకు తాతయ్య అవుతాడు. పెద్దాయన్ని తాతయ్య అనకుండా రెస్పెక్ట్ లేకుండా మొగుడు గిగుడు అన్నావంటే మాడు పగలగొడతా అంటుంది భానుమతి. అబ్బో ముసలోడు చచ్చాడు కాబట్టి సరిపోయింది. బతికుండి ఉంటే నువ్వు చాలా ఎక్స్ట్రాలు చేసేదానివే అంటాడు కమల్. ఇంతలో ప్రణతి, భరత్ అక్కడికి వస్తారు. ప్రణతి, కొత్తగా పెళ్ళైనవాళ్లు నవ్వుతూ తుళ్ళుతూ సరదాగా ఉంటారు. మీ ఇద్దరూ ఏంటే ఇంటికొచ్చినప్పట్నుంచి చూస్తున్నాను, సైలెంట్గా ఉంటున్నారు. ఆ రోజుల్లో మా ఆయనైతే పిల్లలు పెళ్ళేడుకొచ్చినా కూడా నా కొంగు పట్టుకుని వదిలేవారు కాదు. ఇదిగో బాబూ, నా మనవరాలిని ఏ సినిమాకో షికారుకో తీసుకెళ్ళు. పెళ్ళైన తరువాత ఓ మద్దుముచ్చట ఉండాలి కదా అని భరత్కి సలహా ఇస్తుంది భానుమతి.
వాళ్ళిద్దరికీ అంత బంపరాఫర్ ఎక్కడిదే ముసలి. ఇంట్లో ఇద్దరున్నారు కదా, వాళ్ళు వీళ్లని వేపుకు తినేస్తున్నుంటే ముఖాలు మార్చుకోవడం తప్ప ఇంకేముంటాయి? ఇంటికి పెద్ద దానివి పల్లవి. శ్రేయలకి నోటికొచ్చినట్లు వాగొద్దని గడ్డి పెట్టొచ్చుకదే అంటాడు కమల్. వేడి చేస్తే బంగారమైనా ఆయనమైనా కరుగుతుంది. వాళ్ళు మనుషులు కాబట్టి ఏం చేసినా ఏం పెట్టినా మారర్రా అని భానుమతి అంటుంది. ఇంతలో పార్వతి వస్తుంది. అమ్మా, నీకోసమే చూస్తున్నా. నాన్నా, వదినా, అన్నయ్యా అందరూ వస్తున్నారా అని ప్రణతి అడుగుతుంది. రానన్నాడమ్మా అక్షయ్. అదేంటమ్మా? అవని అక్షయ్లు భరత్ తరపున నిలబడి ఈ వ్రతం చేయిస్తారని ఆశపడ్డాను. కాని మీ అక్షయ్ అన్నయ్య రానన్నాడు అంటుంది పార్వతి. అక్షయ్ నీ మాట కాదనడుకదే, నువ్వు పిలిస్తే రానడం ఏంటి అని భానుమతి అడుగుతుంది. చాలా విధాలుగా పిలిచి చూసా అత్తయ్య, ఎంత బతిమలాడినా కూడా వాడు రానని కరాఖండీగా చెప్పేశాడు అంటుంది పార్వతీ. ప్రణతి భరత్ పెళ్లి చేసుకోవడం ఇష్టంలేదని బావగారు చెప్పేశారు కదా అత్తయ్య. ఇష్టంలేనప్పుడు ఇలా వ్రతాలకి వాటికి బావగారు ఎందుకొస్తారు చెప్పండి అంటూ పల్లవి వస్తుంది. మీరు కూడా బావగారిని అర్థం చేసుకోవాలి కదా, ఎందుకు ఆయన్ని ఇబ్బంది పెడుతున్నారు? అయినా ఇప్పుడు వ్రతం చేయకపోతే నష్టమేముంది? దేనికైనా రాసిపెట్టి ఉండాలి. దురదృష్టవంతులకి పెళ్లి జరగడమే ఎక్కువ. మళ్ళీ ఈ వ్రతాలు అవి ఎందుకు చెప్పండి అని పల్లవి అంటుంది. అందరూ ఒప్పుకుంటే ఏ పనైనా సవ్యంగా జరుగుతుంది. కొందరికి ఇష్టపడి మరికొందరికి ఇష్టం లేకుండా ఏ పనైనా చేస్తే అది శుభకార్యమైనా కూడా అశుభంగా మారుతుంది అత్తయ్య. కాబట్టి వ్రతం చేయకపోవడమే మంచిదిలెండి అని శ్రేయ కూడా వంతపాడుతుంది. అవును అత్తయ్య, బావగారికి ఇష్టం లేకుండా వచ్చి అక్షింతలు వేసినా కూడా అవి ఆశీస్సులు అవ్వవు, శాపాలే అవుతాయి అని పల్లవి సాగదీస్తుంది. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది. మరిన్ని విషయాలు తరువాయి భాగంలో చూద్దాం.